డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. నూరు భాష కులములకి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర నూరు భాష ముస్లిం మైనార్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఎస్ బాజీ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు నూరు భాషలకి ఇస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న నూరు భాష కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆయన మండిపడ్డారు. కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పిన హామీ వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికలలో ఓట్లు వేయించుకొని నూరు భాష కులాన్ని గుర్తింపు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆయన మండిపడ్డారు. నూరు భాష కులానికి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలుగా గుర్తింపునిస్తామని చెప్పిన మంత్రి నారా లోకేష్ పట్టించుకోవడం లేదని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వెంటనే నూరు భాష కులంకి చెందిన వారికి కార్పొరేషన్ వెంటనే అమలు చేయాలని ఆయన కోరారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వం నూరు భాషల ఆగ్రహానికి గురికాక తప్పదని రాష్ట్ర అధ్యక్షులు బాజీ హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.